chiranjeevi గారు sridevi గారి కాంబినేషన్లో వచ్చిన సూపర్ హిట్ మూవీ ఏది అంటే ముఖ్యంగా గుర్తుకొచ్చేది jagadekaveeruduathilokasundari. ఈ సినిమా 1990లో విడుదలైన భారతీయ ఫ్యాంటసీ సినిమా. ఈ సినిమాను దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు గారు దర్శకత్వంలో తీశారు. ఈ చిత్రాన్ని 1990 మే 9న రిలీజ్ చేశారు. ఈ సినిమాను 2 కోట్ల బడ్జెట్తో నిర్మించారు. 90స్లో అత్యధిక వసూలు చేసిన తెలుగు చిత్రంగా నిలిచింది. బాక్సాఫీస్ వద్ద 15 కోట్లు వసూలు చేసింది. ఈ చిత్రం 5 నంది అవార్డులు సొంతం చేసుకుంది. ఈ చిత్రం మద్రాసులోని విజయవాహిని స్టూడియోస్లో భారీ సెట్ వేసి నిర్మించారు. ప్రేమ్ నగర్ సినిమా తర్వాత అప్పట్లో అతిపెద్ద సెట్ ఈ మూవీకే వేశారు. దినక్కుతా కసక్కురో అనే పాట చిత్రీకరణలో chiranjeevi గారికి 104 డిగ్రీల జ్వరంతో బాధపడుతున్నప్పటికీ దానిని లెక్క చేయకుండా తన శరీరాన్ని మంచుతో తడుపుకుంటూ ఆ పాట షూట్ పూర్తి చేశారు. ఈ సినిమాలో మహాద్రష్ట అనే మాంత్రికుడి పాత్రలో అమరీష్ పురి గారు నటించారు. దానికి ఆయన తెలుగులో స్వయంగా డబ్బింగ్ చెప్పారు. అప్పటి వరకు ఉన్న సినిమాలు సృష్టించిన అనేక రికార్డులను బద్దలుకొట్టి ఆల్ టైమ్ బ్లాక్ బస్టర్గా నిలిచింది ఈ సినిమా. నిర్మాత అశ్విని దత్ గారు ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ chiranjeevi గారికి 35 లక్షలు, sridevi గారికి 25 లక్షలు పారితోషికం ఇచ్చానని చెప్పారు. ఎందుకంటే ఆ సమయంలో sridevi గారికి ఉన్న క్రేజ్ అటువంటిది. అందుకే స్టార్ హీరోలతో సమానంగా తీసుకునేవారని చెప్పారు. ఈ సినిమా విడుదలైన సమయంలో కోస్తాంధ్రలో విపరీతమైన వరదలు అయినా సరే ఈ వరదలను సైతం లెక్క చేయకుండా అత్యధిక వసూలు చేసిన తెలుగు చిత్రంగా ఈ సినిమా రికార్డు సృష్టించింది.